అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి కొత్త పింఛన్లకు ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి కొత్త పింఛన్ల పంపిణీకి సంబంధించి ఒక్క కేటగిరీ వారికి మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అవకాశం కల్పించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మంది మహిళలకు స్పౌస్ పింఛన్కు అవకాశం కల్పించింది ఏపీ ప్రభుత్వం. ఇక గత నెల అంటే ఏప్రిల్ ముప్పై లోపు దరఖాస్తు చేసుకోండి అని చెప్పడంతో మనకు దాదాపు అరవై వేల మంది మాత్రమే ఏప్రిల్ ముప్పై లోపు దరఖాస్తు చేసుకోగలిగారు. ఇక మిగిలినటువంటి ఇరవై వేల మంది దరఖాస్తు చేసుకోవడానికి మళ్ళీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించి ఈ నెలలో దరఖాస్తు చేసుకున్నారు. మరి కొత్త పింఛన్ల పైన ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి వీళ్ళందరికీ కూడా కొత్త పింఛన్ను మంజూరు చేశారు. వీరికి కొత్త పింఛన్తో పాటు మంజూరు పత్రం కూడా ఇస్తారు. మరి ఎవరికి కొత్త పింఛన్లు ఇస్తారు, ఎవరికి కొత్త పింఛన్లు ఎవరు, ఇక మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటి, కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వృద్ధాప్య కానీ యాభై ఏళ్ళ పింఛన్కి కానీ వికలాంగుల పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి అంటే ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఇక్కడ అవకాశం కల్పించింది ఏపీ ప్రభుత్వం. మరి పింఛన్లకు సంబంధించి వచ్చిన ఊహించని అప్డేట్ని అయితే ఇక్కడ మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. చాలామంది ఒకటి లేదా రెండు నిమిషాలు చూసి వెళ్ళిపోతారు, మీకు సమాచారం ఏం కూడా తెలియదు. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. అలాగే ఫేస్బుక్లో కూడా షేర్ చేయొచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూసారో వారందరికీ కూడా ప్రభుత్వం అందరికీ ఇవ్వలేదు, కానీ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఒక్క కేటగిరీ వారికి మాత్రం మనకు పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క కేటగిరీ వారికి మాత్రమే మనకు అవకాశం కల్పించింది. మరి ఒక్క కేటగిరీ వారికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు ఈ యొక్క స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై వేల మంది స్పౌస్ పింఛన్కు అర్హులని చెప్పి ప్రభుత్వం తేల్చింది. అంటే డిసెంబరు రెండు వేల ఇరవై మూడు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరికైతే భర్తకు పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ కూడా ప్రభుత్వం అంటే భార్యకు బదిలీ చేస్తూ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ తొంభై వేల మంది కూడా మనకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించడంతో ఏప్రిల్ ముప్పై లోపు అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. మరి ఏప్రిల్ ముప్పై లోపు ఎంతమంది అప్లై చేసుకున్నారని చూస్తే కేవలం అరవై వేల మంది మాత్రమే అప్లై చేసుకోగలిగారు. అంటే మళ్ళీ కూడా ఒక ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల మంది వరకు కూడా ఆగిపోవడం జరిగింది. అంటే దరఖాస్తు చేసుకోలేకపోయారు, సరైన పత్రాలు ఇవ్వలేకపోవడము, మనకు అంతేకాకుండా మనకు సరైన పత్రాలు లేకపోవడము, ఇలా అప్లై చేసుకోలేకపోయారు. మరి ఇలా అప్లై చేసుకోలేకపోవడంతో ఈ మే నెలలోనే వారికి పింఛన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారంటే ఈ తొంభై వేల మంది ఎవరైతే ఈ స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకుంటారో వారికి ఈ మే నెల ఒకటో తారీఖు నుంచి పింఛను పంపిణీ చేయాలని అనుకున్నారు. కానీ ఇంకా ఇరవై వేల మంది మిగిలిపోవడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ కూడా పెన్షన్కు వారికి అప్లై చేసుకోవడానికి ఈ మే నెల ఏడో తారీఖు వరకు కూడా అవకాశం కల్పించింది. మరి మే నెల ఏడో తారీఖు లోపు అప్లై చేసుకుంటే ఏడవ తారీఖు తర్వాత నుంచి కూడా పింఛన్ను పంపిణీ చేయాలని చెప్పి అనుకున్నా కానీ మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పటికీ అంటే పూర్తిగా అప్లై చేసుకుంటే వారి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి వెరిఫికేషన్ చేసి వీరికి అర్హత ఉందా లేదా అని చెప్పి నిర్ధారించుకొని తర్వాత జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా వీరికి పింఛన్లు పంపిణీ చేస్తారని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. మరి ఇప్పటికే పింఛన్కు ఓకే అయిపోయిన వాళ్ళందరికీ కూడా అంటే ఎవరైతే మే ఏప్రిల్ ముప్పై లోపు దరఖాస్తు చేసుకున్నారో ఆ అరవై వేల మందికి కూడా మంజూరు పత్రాలు కూడా ప్రింటింగ్ చేసింది ప్రభుత్వం. ఎందుకంటే పింఛన్ ఇవ్వాలని. మరి పింఛన్ ఇచ్చేటప్పుడు ఈ మంజూరు పత్రం కూడా ఇస్తారు. మీరు పలానా పంచాయతీకి చెందినవారు, మీ భర్తకు పింఛన్ వస్తుంది, మీ భర్త చనిపోవడంతో మీ భర్త పింఛను మీకు బదిలీ చేస్తున్నాం నాలుగు వేల రూపాయలు అని చెప్పి వారికి ఒక మంజూరు పత్రం ఇస్తారు. మనకు గతంలో కూడా ఇచ్చారు ఈ పింఛన్లు పెంచినప్పుడు. అలాగే మనకు మంజూరు పత్రం ఇచ్చి మనకు పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. మరి మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు తొంభై వేల మంది స్పౌస్ పింఛన్ అంటే వితంతు మహిళలకు జూన్ ఒకటో తారీఖున కొత్త పింఛన్ అయితే మంజూరు చేయబోతున్నారు. మరి మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అంటే మిగిలినటువంటి పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారు మా పింఛన్ మాకు పింఛన్లు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి వాళ్ళకి ఎప్పుడు పింఛన్లు ఇస్తారనేది ప్రభుత్వం ఇంకా వెల్లడించలేదు. ఎందుకంటే ప్రభుత్వం ఈ యొక్క ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చారు. మరి అనుకోకుండా కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చేశారు. మరి జూన్లో ఇస్తామని చెప్పినా కూడా ఈ మే నెలలోనే మనకు కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ అనేది కొనసాగుతుంది. మరి ఈ నెల చివరి నుంచి కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, అంటే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు ఇచ్చారు స్పౌస్ పింఛను కింద. మరి భర్తకు పింఛను వస్తూ భర్తకు పింఛను రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ మహిళలకు ఇంకా అవకాశం ఇవ్వలేదు. మరి వితంతు మహిళలకు వృద్ధాప్య పింఛను, అలాగే వితంతు పింఛను, వికలాంగుల పింఛను, నేతన్న పింఛను, ఇట్లా మిగిలినటువంటి పింఛన్లన్నిటికీ కూడా ఈ నెల చివరిలో మనకు అవకాశం ఇస్తున్నట్లుగా ప్రభుత్వం చెప్తూ ఉంది. మరి మనకు ఈ నెలలో మూడు రోజుల పాటు మీటింగ్ ఉంది కడప జిల్లాలో. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఏమైనా ప్రకటించే అవకాశం అయితే ఉంది. కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చేటట్టు ఉందన్నమాట ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడు కూడా, ప్రతి పింఛన్దారుడు, ఇప్పటికే పింఛను పొందుతున్న వారందరికీ కూడా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు చేసి ఎక్కువ ఎవరికైతే దొంగ పర్సంటేజ్ వేయించుకొని ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది పొంది ఉంటారో ఆ దొంగ సదరం సర్టిఫికేట్తో పింఛను పొందుతున్న వారందరినీ కూడా తొలగించేసి వారి స్థానంలో కొత్త వారికి పింఛను అనేది మంజూరు చేస్తున్నారు. మరి ఈ విధంగా ఈ పింఛన్లు విషయంలో ప్రభుత్వం చాలా క్లారిటీగా లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ఇప్పటికే పింఛన్ల పంపిణీ జరుగుతూ ఉంది. మరి మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ నెల చివరిలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించి జూలై ఒకటో తారీఖు నుంచి కూడా మిగిలినటువంటి కేటగిరీల వారికి పింఛను పంపిణీ చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛను కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ నెల చివరి వరకు కూడా మనకు అప్లికేషన్కు అవకాశం ఇచ్చే అంటే అప్లికేషన్కు అవకాశం ఇస్తారన్నమాట. మరి ప్రస్తుతానికి మనకు పింఛన్లు అనేటివి యథావిధిగా ప్రతి నెల కూడా ఒకటి మరియు రెండు తారీఖుల్లో పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛన్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి ఈ తొంభై వేల మంది మహిళలు కూడా అప్లై చేసుకున్నారు. మరి వారికి జూన్ ఒకటో తారీఖు నుంచి ప్రతి వితంతు మహిళకు కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ అనేది ప్రభుత్వం అయితే మంజూరు చేసింది. మరి జూన్ ఒకటో తారీఖు నుంచి వీరికి పింఛన్ అనేది పంపిణీ చేస్తారు. మరి వికలాంగులకు సంబంధించి ఇప్పటికే సదరం సర్టిఫికెట్ల జారీని ఐదు నెలల పాటు కూడా నిలిపేసి ఇప్పుడు మళ్ళీ కూడా సదరం సర్టిఫికెట్ల జారీని ప్రారంభించడం జరిగింది. ఏప్రిల్, మే, జూన్ సంబంధించి మూడు నెలలకు సంబంధించి సదరం స్లాట్లన్నీ కూడా బుక్ అయిపోయాయి.
మరి మీకు నిజమైనటువంటి వికలాంగత్వం ఉంటే సదరం సర్టిఫికేట్ ఇస్తారు పర్సంటేజ్తో. నలభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటే మీకు ఇక్కడ పింఛన్కు మీరు అర్హులు అనమాట. మరి ఎనభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటే పదహైదు వేల రూపాయల పింఛన్ ఇస్తారు. నలభై శాతం కంటే పైన ఉంటే ఆరు వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. నలభై శాతం కంటే తక్కువ ఉంటే మీ పింఛన్ అనేది రద్దు అవుతుంది. మరి ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే స్పౌస్ పింఛన్కి ఇచ్చారు. మరి మిగిలినటువంటి పింఛన్లను కూడా ఈ నెల చివరిలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి జూలై ఒకటో తారీఖు నుంచి కూడా పింఛన్లు పంపిణీ చేస్తారని చెప్పి కూడా సమాచారం అయితే ఉంది. మరి ఈ పింఛన్లకు కావాల్సినటువంటి దరఖాస్తులు సంబంధించి మీరు కొన్ని ప్రూఫ్స్ రెడీ చేసుకోవాలి. ముఖ్యంగా వితంతు మహిళలు అయితే మీ భర్త death certificate, ration card, Aadhaar card ఖచ్చితంగా ఉండాలి. అలాగే వృద్ధాప్య పింఛన్ అయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మనకు కరెంటు బిల్లు ఇవి కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇలా కేటగిరీని బట్టి మీరు ఏ పింఛన్కు అప్లై చేసుకుంటున్నారో ఆ పింఛన్కు సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ కొత్త పింఛన్లకు ఇప్పుడు ప్రస్తుతానికి స్పౌస్ పింఛన్లకు అవకాశం ఉంది. తర్వాత మనకు కొత్త పింఛన్లకు అవకాశం కల్పించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి ఈ పింఛన్లు అనేటివి మీకు యథావిధిగా జమ అవుతాయి. మరి ఇది మనం ప్రస్తుతానికి కొత్త పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.